తిరుమలతో పాటు నడక మార్గంలో ఎక్కడ పాము కనిపించినా క్షణాల్లో వచ్చి వాటిని పట్టుకుని సేఫ్గా అటవీ ప్రాంతంలో వదిలేసే స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడుపై మరోసారి పాము పగబట్టింది. రోజులాగే శనివారం విధులు నిర్వహిస్తున్న భాస్కర్ నాయుడికి శనివారం మధ్యాహ్నం పన్నెండు పదిహేను గంటల వేళ గోగర్భం డ్యామ్ సమీపంలో పార్కులో విషపూరితమైన కోబ్రా కనిపించిందంటూ స్థానికులు ఫోన్ చేశారు. వెంటనే అక్కడికి చేరుకున్న నాయుడు ఆ భారీ నాగుపామును పట్టుకుని బ్యాగ్లో వేసుకునే సమయంలో అది ఆయన ఎడమ చేతిపై గట్టిగా కాటేసింది. దీంతో ఆయన ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయాడు. రెండు నిమిషాలకే ఆయన స్పృహ కోల్పోవడంతో స్థానికులు తిరుమలలోని అశ్విని ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్ ఇచ్చిన వైద్యులు పరిస్థితి విషమంగా ఉండటంతో తిరుపతిలోని అమర ఆసుపత్రికి తరలించారు. గతంలోనూ పాముకాటుకు గురైన భాస్కర్ నాయుడు అమర ఆసుపత్రిలోనే చికిత్స పొంది కోలుకోగా ఇప్పుడు కూడా అదే ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడు. ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతున్న భాస్కర్ నాయుడుకు యాంటీవీనం థెరపీతో, వెంటిలేటర్ సపోర్టుతో వైద్య సేవలు అందిస్తున్నారు. ఆసుపత్రి chairman Prasad Gouraneni, managing director Ramadevi Gouraneni పర్యవేక్షణలో వైద్యుల బృందం మెరుగైన వైద్య సేవలు అందిస్తోంది. మరో ఇరవై నాలుగు గంటల తర్వాతే నాయుడు ఆరోగ్య పరిస్థితిపై వివరాలు వెల్లడిస్తామని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీటీడీ అటవీ శాఖలో కార్మికుడిగా చేరిన భాస్కర్ నాయుడు పాములను పట్టే నైపుణ్యమే అతన్ని స్నేక్ క్యాచర్గా మార్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో టీటీడీ ఫారెస్ట్ విభాగంలో రెగ్యులర్ ఉద్యోగి అయ్యాడు. అప్పటి నుంచి స్నేక్ క్యాచర్గా విధులు నిర్వర్తించిన నాయుడు రెండు వేల ఇరవై ఒకటిలోనే రిటైర్ అయ్యారు. అయినా ఆయన సేవలను గుర్తించిన టీటీడీ కాంట్రాక్టు ఉద్యోగిగా ఆయన సర్వీసును కొనసాగించింది. ఈ నేపథ్యంలోనే పాములు పడుతూ వస్తున్న భాస్కర్ నాయుడు రెండు వేల ఇరవై రెండులో పాము కాటుకు గురై తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. ఆ తర్వాత కోలుకొని తిరిగి పాములు పట్టే పనిలో బిజీ అయ్యాడు. ఇలా తన సర్వీసులో దాదాపు పదిహేను వేలకు పైగా పాములను పట్టిన భాస్కర్ నాయుడు ఇప్పుడు మరోసారి కోబ్రా కాటుకు గురై ఆసుపత్రి పాలయ్యాడు.